కాలం మారుతున్న కొద్దీ పురుషులకు ధీటుగా మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. రాజకీయాల్లో సైతం నాయకులకు ధీటుగా వారి సతీమణులు దూసుకుపోతున్నారు. అలాంటి వారిలో కొందరి గురించి తెలుసుకుందాం. కాంగ్రెస్ పార్టీలో రాజకీయం ప్రారంభించిన బొత్స సత్యనారాయణ చాలా కాలం పాటు అదే పార్టీలో ఉండి ప్రస్తుతం జగన్ పార్టీలో కొనసాగుతున్నారు. ఇటీవల ఆయన కుటుంబం ఓటమి పాలైంది. ఆయన సతీమణి బొత్స ఝాన్సీ లక్ష్మి రాజకీయ నాయకురాలిగా అందరికీ సుపరిచితమే. ఆయన తండ్రి రామారావు ఎస్పీ. తన బావ అయిన బొత్స సత్యనారాయణను పెళ్లి చేసుకుని సందీప్, అనూష అనే పిల్లలకు జన్మనిచ్చారు. ఆమె రాజకీయాల్లో మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాలుగవసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు సతీమణి శ్రీమతి భువనేశ్వరి పంతొమ్మిది వందల అరవై ఒక్క సంవత్సరంలో విశ్వవిఖ్యాత నటుడు ఎన్టీఆర్ బసవతారకం దంపతులకు జన్మించింది. ఆమె వివాహం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో లోకేష్ జన్మించారు. ఆమె వివాహానికి ముందు చంద్రబాబు నాయుడు పల్లెటూరులో ఉండాలని పెట్టిన షరతులను ఒప్పుకుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హెరిటేజ్ ఇతర సంస్థలకు మేనేజింగ్ డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల పదమూడులో ఫార్చ్యూన్ విడుదల చేసిన శక్తివంతమైన మహిళల జాబితాలో నారా భువనేశ్వరి నలభై ఐదవ స్థానాన్ని పొందారు. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి సతీమణి శ్రీమతి గీతారెడ్డి పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరంలో పశ్చిమ గోదావరి జిల్లాలో జన్మించారు. నిజానికి గీతారెడ్డి కుటుంబం భీమవరానికి చెందింది. ఆమె తండ్రి హోల్సేల్ కిరోసిన్ వ్యాపారం నిర్వహించేవారు. రాజకీయ ఉద్దండుడు జైపాల్ రెడ్డి ఆమె పెద్దనాన్న. రేవంత్ రెడ్డి రాజకీయాల్లోకి వెళ్లిన మొదటి నుంచి ఆమె రోజు కూర్చొని బుల్లెట్ పాయింట్స్ రాసి పెట్టడం లాంటి సహకారం అందిస్తూ వస్తున్నారు. రేవంత్ రెడ్డి విజయం వెనుక ఆమె సహకారం ఎంతో కీలకమైందని చెప్పాలి. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ సతీమణి సునీత గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఆమె పంతొమ్మిది వందల అరవై ఆరులో న్యూఢిల్లీలో జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సివిల్స్లో విజయం సాధించారు. భోపాల్లో జరిగిన సివిల్ సర్వీసెస్ ట్రైనింగ్ సమయంలో ఆమెకు అరవింద్ కేజ్రీవాల్తో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. పెద్దలు ఒప్పుకోకున్నా ఒప్పించి మరీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వివాహం చేసుకున్నారు. బీహార్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ సతీమణి రబ్రీదేవి పంతొమ్మిది వందల తొంభై ఏడులో బీహార్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. తన భర్త పశుగ్రాసం అవినీతి కుంభకోణం ఆరోపణలో రాజీనామా చేయాల్సి రావడంతో ఈమె రాజకీయాల్లోకి వచ్చింది.
ఇక మహానటుడు ఎన్టీఆర్ తన కుమార్తె పురంధేశ్వరి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జన్మించారు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీతో రాజకీయ రంగ ప్రవేశం చేశారు. రెండు వేల తొమ్మిదిలో రెండోసారి ఎంపీగా గెలిచి కేంద్ర సహాయ మంత్రిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో బీజేపీలో చేరారు. ఇలా అనేక మంది రాజకీయ నాయకుల సతీమణులు రాణిస్తున్నారు. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ సతీమణి సోనియా గాంధీ కూడా ఇలాగే రాజకీయ రంగ ప్రవేశం చేసి రాజకీయాల్లో కొనసాగుతున్నారు. భర్తలతో పాటుగా భార్యలు కూడా రాజకీయాల్లో రాణిస్తూ అనేక మంది మెప్పు పొందుతున్న ఇలాంటి శక్తివంతమైన మహిళలు కూడా ఉన్నారు.